ఈ రోజుల్లో సినిమాలు తీయడం ఈజీయే కానీ వాటికి తగ్గ రిలీజ్ డేట్ పట్టుకోవడం కష్టమైపోతుంది దర్శక నిర్మాతలకు. అందుకే ఆప్షన్ లేక ఏడాది ముందే డేట్ లాక్ చేసుకుంటున్నారు. ఆ టైంకి వచ్చినా రాకపోయినా ముందైతే ఖర్చీఫ్ వేస్తున్నారు. తాజాగా టాలీవుడ్లో ఇద్దరు స్టార్స్ మధ్య పోటీ మొదలైంది ఇప్పుడు. మరి ఏంటి ఆ సినిమాలు, ఆ డేట్ ఏంటి? టాలీవుడ్లో పెద్ద యుద్ధాలన్నీ రిలీజ్ డేట్స్ కోసమే జరుగుతుంటాయి. తాజాగా రామ్ చరణ్, నాని మధ్య కూడా ఇలాంటి ఆసక్తికరమైన పోరుకు రంగం సిద్ధమవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే నాని లాక్ చేసిన డేట్ పైనే చరణ్ కూడా కన్నేస్తున్నారు ఇప్పుడు. దాంతో ఇద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ పోరు తప్పేలా కనిపించట్లేదు. పైగా ఇద్దరు వెనక్కి తగ్గేలా కూడా కనిపించట్లేదు. హిట్ త్రీతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. మే ఒకటిన విడుదల కానుంది కూడా. దీని తర్వాత the Paradise సినిమాతో బిజీ కానున్నారు నాని. ఇప్పటికే ఈ చిత్ర టైటిల్ టీజర్ రిలీజ్ అయింది. ఈ ఒక్క టీజర్తోనే అంచనాలు ఆకాశానికి చేరిపోయాయి. దసరా కాంబో కావడంతో బిజినెస్ కూడా బీభత్సంగా జరుగుతుంది. మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున the Paradise విడుదల కానుందని ప్రకటించారు మేకర్స్. తాజాగా ఆర్సీ సిక్స్టీన్ కూడా అదే రోజున రానుందనే ప్రచారం మొదలైంది. బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. నిజానికి ఆర్సీ సిక్స్టీన్ ఇదే ఏడాది వస్తుందనుకున్నారంతా. కానీ చివరి నిమిషంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైన రిలీజ్ డేట్ లాక్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు. దానికి ఒక్కరోజు ముందు సినిమా విడుదల చేయాలనేది బుచ్చిబాబు ప్లాన్. మరోవైపు ప్యారడైజ్ కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. అయితే చరణ్ కెరియర్ను మార్చేసిన రంగస్థలం ట్రిపుల్ ఆర్ విడుదలైంది మార్చిలోనే. అందుకే ఆర్సీ సిక్స్టీన్ని ఇదే నెలలో ప్లాన్ చేస్తున్నారు. చూడాలిక నాని వర్సెస్ చరణ్ పోర్ ఎలా ఉండబోతుందో.